ఏం మాట్లాడుతున్నా?
ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏంటి నోటుకొచ్చినట్టు బూతులు తిడుతున్నారు ఏంటి?
ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా?
ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు ఇక్కడ? మీకేంటి అవసరం ఏంటి ఇక్కడ? ఏ రాజకీయ నాయకుల గురించి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏ రాజకీయం?
మీకేం అవసరం ఏంటి ఇక్కడ?
ఏ రాజకీయం?
ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నారు?
ఏ రాజకీయం?
నీకు దమ్ముంటే నువ్వు ఆడదానివైతే పోయి ఏ జూబ్లీహిల్స్ లో పోయి మాట్లాడుతావు, అక్కడ మాట్లాడు.
ఏ రాజకీయం? నోడు మాట్లాడదాం.
అక్కడ మాట్లాడు, అంతేగాని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో సరదాగా చేసుకుని
మాట్లాడు. నువ్వు బొంగు పట్టుకొని వస్తే నేను భయపడదాను కాను.
భయపడదానికి కాదు. నువ్వు ఎందుకు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నావు?
నేను రైతు బిడ్డను, రైతు బిడ్డను కాబట్టి అంత కోపం ఉంటది.
రైతు బిడ్డ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడతావా? రైతు బిడ్డ అయితే ఇక్కడ వచ్చి మాట్లాడతావా? ఇక్కడికి వచ్చి మాట్లాడతావా నువ్వు?
రైతు బిడ్డను అయితేనే కోపం ఉంటది.
ఇక్కడికి వచ్చి మాట్లాడతావా?
నీలేక సుఖంగా రాసుకుంటా కూసోలేను.
ఎవరు రాసుకోవట్లే ఇక్కడ, ఎవరు రాసుకోవట్లే.
రైతు బిడ్డను కాబట్టినే ఉంటది.
ఫస్ట్ ఇక్కడ ఉన్నాడే, ఆపేయండి రా మీ వీడియో ఆపేయండి. పిచ్చి పిచ్చి ముండలన్నీ వచ్చి ఇక్కడ మాట్లాడుతూ చూస్తున్నారా?
వస్తుంది. కొడతావా?
ఉన్నాడు ఫస్ట్ ఇక్కడ నుంచి నడు, నడు, నువ్వు ఓవర్ మాట్లాడుతున్నావు.
ఎందుకు నడుస్తా? నీ పార్కు కాదు, నువ్వు కట్టలేవు.
ఏం కట్టు నడు,
నువ్వు ఏనాడు కట్టావు? ఎప్పుడు పుట్టినావు? ఎప్పుడు కట్టావు?
ఫస్ట్ ఇక్కడ నుంచి నడు, నువ్వు నడు ఇక్కడ నుంచి.
నువ్వు ఎప్పుడు పుట్టినావు? ఎప్పుడు కట్టావు?
ఓవర్ మాట్లాడుతున్నావు నువ్వు, నడు.
ఓవర్గా మాట్లాడకపోతే ఎవరికి భయం కాదు,
సరే ఆపమని చెప్పానా మిమ్మల్ని అందరినీ? కెమెరాలు పగిలిపోతాయి చెబుతున్నా.
ఎవరికి భయం కాదు, ఎవరికి భయం కాదు.
భయం ఏంది, నువ్వేంది, నీ బతికేంది? ఇక్కడ వచ్చి నువ్వు మాట్లాడతావేంది?
నీ బతికేందో ఫస్ట్ ఆలోచించు, నీ బతికేందో నువ్వు ఆలోచించు ఫస్ట్.
మా బతుకులానే ఉంది. ఇక్కడ మాట్లాడద్దు, ఇక్కడ మేము ఏదో చేసుకుంటున్నాం, చేసుకున్నట్టు మాట్లాడద్దు. తీసుకొని వెళ్ళిపో, తీసుకొని వెళ్ళిపో, ఇక్కడ మాట్లాడద్దు.
నీ బతికేందో నువ్వు ఆలోచించు. ఎవరి గురించి మాట్లాడారు? నీకు ఆమ్దాని దొరుకుతుంది, నువ్వు లాభంలో ఉన్నావు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు.
మరేం మాట్లాడుతుంది? మాట్లాడద్దు అసలు ఇక్కడ.
నీకు లాభం ఉంది,
ఎందుకు మాట్లాడుతున్నావు ఇక్కడ నువ్వు అసలు?
తింటున్నావు కాబట్టి నీకు లాభం ఉంది కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు.
ఏంది ఏంటండి? మళ్ళీ చెప్పు,
నేను మళ్ళీ చెప్పేది బొంగు బొంగు పట్టుకొని వచ్చావు.
మళ్ళీ చెప్పు, ఆ బొంగే చెప్పు,
ఆ బొంగే చెప్పినా ఇప్పటిదాకా వినలేదా?
ఆ బొంగే చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు.
ఇంతమందికి వినిపించి
రాజకీయ నాయకుల్ని అందరినీ తిడుతున్నాను, అందరినీ తిడుతున్నాను.
అందరినీ తిడతా.
నువ్వు నడు ఫస్ట్ ఇక్కడ నుంచి, నువ్వు నడు.
ఏం చేస్తావు? కొడతావా?
కొట్టవు.
Hello hello bro, sorry, ఆమెకి కొంచెం ప్లీజ్ రిక్వెస్ట్ ప్లీజ్.
నువ్వు నడు ఫస్ట్ ఇక్కడ నుంచి, నువ్వు నడు. కొడితే ఏం
ఓకే, ఏమేం మాట్లాడిందో వాళ్ళ నాకే అర్థం
మేమేమైనా
దేని గురించి మాట్లాడారు చెప్పండి?
కాకుండా నేనే మెంటల్ అయిపోయా.
ఎవరెవరినో తిడుతుంది ఇక్కడ వచ్చి.
ఎవరిని తిట్టింది? నేను అడిగింది పింఛన్లు, రేషన్ కార్డులు, రైతు బంధు, పిల్లల చదువులు, డబల్ బెడ్రూమ్లు ఇస్తానన్న వాగ్దానం ఎక్కడ పోయింది రేవంత్ రెడ్డి?
అక్కడే ప్రజాభవన్ పోండి, ప్రజాభవన్కి పోండి, ప్రగతి భవన్కి ప్రజాభవన్కి పోండి మీరు.
అక్కడ అడిగిన, ఇక్కడ కూడా అడిగిన, ఇక్కడ కూడా అడిగిన. జరాగు చెప్తా వినండి. అక్క ఇక్కడ కూడా అడిగిన.
అవును, అక్కడికి వెళ్ళి అడగండి, ఇక్కడ వద్దు, ఇక్కడ అవసరం లేదు.
రెండు వైపు అందరు రాజకీయంలో అందరూ ఒక్కటే.
ఆహా అవునా, నేను కూడా ప్రజాభవన్ లో చేసా, పోయి అక్కడ అడుగుపోమ్మా సీఎం ని.
ఏ నువ్వు నడు ఫస్ట్, నువ్వు నడు ఇక్కడ నుంచి, నువ్వు
నీ సంగతి
అదే
నడు, నువ్వు నడు ఇక్కడ నుంచి, ఫస్ట్ ఇక్కడ
తెలియదు ఏముంది నాకు.
ఫస్ట్ పోండి పోండి, ప్రజాభవన్ పోయి అడగండి అంతే, ఇక్కడ ఏం మాట్లాడవద్దు.
నుంచి నువ్వు నడు, నడు. నిన్ను కొడితే ఇంకా తలకాయ నీకు తన్నులు పడతాయి, నువ్వు నడవాల్సిందే ఇక్కడ నుంచి.
నువ్వు కొట్టి చూడు ఒక దెబ్బ,
స్టాప్ లై.
ఏం చేస్తావు? ఏమన్నా చేస్తావా ఏంటి
కొట్టి చూడు,
అరే
కొడితే?
Hello hello,
వాళ్ళు ఏ జరిగే పక్కన జరిగే.
మా ఇంటికి ఎదురుగోళ్ళు. నా వద్ద లేవు ఒక 10 నిమిషాలు.
అరే ఉన్నదానికి ఎందుకమ్మా?
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు ఏమన్నా కావాలంటే అక్కడికి పోయి సమస్యలు చెప్పుకోండి. ఇక్కడ ఎందుకు ఊరికే గొడవలు చేస్తున్నారు? ఒక సీఎం ని ఎందుకు బ్యాట్ చేస్తున్నారు? ఆయనకు పోయి అడగండి, చేస్తాడేమో.
సీఎమా?
మరెవరు?
సీఎమా?
అదే
సీఎం అయితే ఇంటింటికి వచ్చి అమ్మా మీ సమస్యలు ఏమున్నాయి, మీ బాధలు
ఈ నెల 28 తేదీ 28 నుంచి స్టార్ట్ అవుతాయి
నన్ను తోకే, నాకు భయం వస్తుంది.
ఏమున్నాయి, మీ కష్టాలు ఏమున్నాయి అని అడగాలి.
నన్ను ఎందుకు చూస్తావు?
అక్క ప్లీజ్.
ప్రగతి భవన్ పోయేసి అడగండి, అక్కడ పోయి అడగండి. ఇక్కడ గొడవ పెట్టుకుంటే ఏం రాదు.
ప్రగతి భవన్ పోతే ఆ టికెట్ తీస్తారా, ఈ టికెట్ తీస్తారా, ఆడిపోయిరా ఈడిపోయిరా అని మాట్లాడతారు.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరేం చెప్పలేదు. అక్కడికి పోయి అడగండి. ఇక్కడ ఎందుకు ఊరికే గొడవలు?
అడిగినాము
అక్కడే అడగండి. ఇక్కడ ప్రగతి భవన్ కాదు కదా.
అడిగినాము అడిగినాము వచ్చినాము ఈడికి.
వద్దు గొడవలు వద్దు, పోయి అక్కడ అడగండి. తీసుకెళ్ళు.
10 గంటల దాకా ఊడ్చి సీసాలు అడిగితే వాడు 400 ఇస్తుండు. ఆ 400 తన పిల్లలను ఏం పోషిస్తారు? సిగ్గు శరం లేదా వానికి? వాడు అబ్బాయి అనుకుంటలే, వాడు క్రిస్టియన్స్ కదా, వాడు క్రిస్మస్ జరుపుకోడా, వాడు హ్యాపీ న్యూ ఇయర్ జరుపుకోడా?
ఓరమ్మా క్రిస్టియన్
పవన్ కళ్యాణ్
ఓరు?
ప్రతి ఒక్కడు చెయ్యాలి, చేసి చూపిమని అప్పుడు ఆడు మొగోడు.
నా అన్న అన్న అక్కడ నుంచి ఇక్కడ తోసుకుంటూ వచ్చేసి
అన్న, పవన్ గురించి చెప్తున్నారా, రేవంత్ రెడ్డి గురించి చెప్తున్నారా మీరు?
రేవంత్ రెడ్డి గురించి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గురించి చెప్తున్నా, రెండు రకాలు చెప్తున్నా.
రేవంత్ రెడ్డి క్రిస్టియన్ కాదు కదమ్మా.
పవన్ కళ్యాణ్ కృష్ణ.
రేవంత్ రెడ్డి ఏం పని చేసిండు? ఫస్ట్ కూలి పని చేసిండు.
ఆ.
కూలి పని చేసి ఎవరికి రైతు బంధు వేసిండా, పింఛన్ వేసిండా, రేషన్ కార్డు ఇచ్చిండా, పింఛన్
ఉమ్.
అన్నా ఇంకో విషయం ఏంటంటే
వేసిండా, చదువు ఇచ్చిండా, ఎవరికైనా ఏమైనా ఇచ్చిండా?
తీసుకుంటాం, సపరేట్ తీసుకుంటాం. మళ్ళీ మళ్ళీ తీసుకుంటాం.
ఏం చేసిండు వాడు? నేను రే అదేస్తా, నేను ఇదేస్తా, ఆగండి అమ్మా ఆగండి అమ్మా. ఈసారి మొత్తానికి పోతాడు వాడు, లేకుండానే పోతాడు ఈ ఎలక్షన్ నల్లా. చేస్తే కరెక్ట్గా చేయమనుండి ఏదైనా పనులు ఉంటే.
మీరు ఏ పార్టీకి ఓటేసారమ్మా? మీరు ఏ పార్టీకి ఓటేసారు?
మా పాపలు ముగ్గురు పవన్ కళ్యాణ్ కేసిరు, మేము ఇంకా ముగ్గురము రేవంత్ రెడ్డికి వేసినాం.
ఉమ్.
అది మా చెప్తాను మేము కొట్టుకున్నాను. ఇప్పుడు వాని మేము చెప్తాను కొడతాం, రెడీగా ఉన్నాం. అర్థమైందా? ఇప్పుడు మేము చెప్తాను కొట్టడానికి రెడీగా ఉన్నాం. మాకు రేషన్ కార్డు కావాలి, మాకు పింఛన్ కావాలి, మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి, మా పిల్లల చదువులు కావాలి, బస్.
చెప్పండి అమ్మా మీకు.
రాత్రి
pawankalyan దేవుడు, pawankalyan దేవుడు కూడా దేవుడు. పవన్ కళ్యాణ్ మాడతా ఆయన అసలు ఊరుకోను నేను. పవన్ కళ్యాణ్ దేవుడు
pawankalyan దేవుడే నిజంగానికి.
నీకా
అందరికీ.
100% pawankalyan దేవుడే.
నేను pawankalyan నన్ను పెంచుండు. నేను చంటి పిల్లవాడిని, చంటి చంటకూరోడిని.
గింతున్నావా?
నేను చాలా చాలా చంటి చంటకూరోడిని.
గింతున్నావా అప్పుడు నువ్వు?
నేను ఎప్పుడు పాలు తాగుతాను. నేను చాలా చాలా చంటి చంటి చంటకూరోడిని.
పాలు
అందరూ నన్ను బాబు ఒరే బాబు ఇలా రారా ఇలా రారా అని పిలవాలి. నేను చాలా చాలా చంటి చంటకూరోడిని.
అందుకనే ఇప్పుడు అలా భార్య ఉన్నది కదా,
pawankalyan మా దాడి,
పవన్ కళ్యాణ్ నీ డాడీ కదా, మీ మమ్మీ ఉంది కదా,
మా దాడి.
డాడీ
మమ్మీ దగ్గర పాలు తాగు.
నేను చిన్నపిల్లవాడిని, చంటి చంటకూరోడిని. నేను ఎప్పుడు వాడితే మా డాడీ నాకు బేబీ సబ్బు కొనిచ్చాడు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ డాడీ అన్నప్పుడు పవన్ కళ్యాణ్ భార్య డాడీ మమ్మీ కదా.
మా డాడీ నాకు బేబీ సబ్బు కొనిచ్చాడు, నాకు సబ్బు కొనిచ్చాడు, టెడ్డి బేర్ సబ్బు అన్ని కొనిచ్చాడు. ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అని పిలవాలి.
కదా కళ్ళు కాసుకుంటాడు ఎప్పటికీ.
pawankalyan మా డాడీ తెలుసా?
ఓకే ఓకే, thank you అన్న.
అన్ని ఇచ్చాడు. నేను ఎప్పుడు నేను బాబు ఎప్పటికీ సంటకూరని
అంటే హడవై పడతావు.
ఎందుకు పడతాను? నేను ఎవరికి మా ఎవరు మాట్లాడను.
ఎక్కువ మాట్లాడకు, నువ్వు మధ్యలో రాకు.
నేను సంటకూరోడిని, నేను సంటకూరోడిని. నేను నీ తాగుతున్నాను.
నేనంటా బరబ్బర పిండి పిండి తాగు తాగు పోరా, తాగు పోరా.
అవునా? తప్పుగా మాట్లాడతాను. దేవుళ్ళు వాళ్ళు దేవుళ్ళు.
నా పూకదే ఉంది.